ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 150వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఏ విధంగా తెలియజేశాడు అనేటువంటి ఆ ప్రమద గణములతో కూడినటువంటి వీరభద్రుడు, ఆ మహాకాళిక దేవి కూడా ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి ఏ విధంగా వెళ్ళారు శివాజ్ఞ చేత. అలా దక్షిణకు దేవతలకు కలిగినటువంటి అపశకనములు ఏమిటి, ఆ ఉత్పాతక సూచకమైనటువంటి లక్షణములు ఏ విధంగా వారికి కనిపించాయి, వారిని ఏ విధంగా భయభ్రాంతులను గురి చేశాయి అనేటువంటి మహత్తరమైనటువంటి ఆ దక్షయజ్ఞ వినాశనముల కోసం ఆ శివాజ్ఞ ఏ విధంగా ఆ వీరభద్రునికి మహాకాళికకు తెలియజేశారనేటువంటి అంశములను ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, యం దాకినీ శాకినీ కా సమాజైః నిషేవ్యమానం పిశితాశనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. భీమశంకర జ్యోతిర్లింగేశ్వరాయ నమః. ఓం హర హర మహాదేవ శంభో శంకర. నమః శివాయై చ నమః శివాయ. మరలా బ్రహ్మదేవుడు అంటున్నారు నారద మహర్షితో, అలా మహేశ్వరుని యొక్క ప్రియమైనటువంటి ఆ యొక్క వాక్యములను ఆజ్ఞను ఆదరంతో విన్నటువంటి వీరభద్రుడు మిక్కిలి సంతోషాన్ని పొందాడు. అలా ఆయన మహేశ్వరునకు ప్రణామములు చేసి తర్వాత దేవాది దేవుడైనటువంటి ఆ సూర్య యొక్క ఆజ్ఞను శిరసావహించి వీరభద్రుడు అతడి నుండి త్వరితగతిలో దక్షుడు ఆచరించేటువంటి ఆ యజ్ఞ మండపమునకు బయలుదేరి వెళ్ళాడు. అలా ప్రళయాగ్ని సమాన తేజస్సులతో కూడినటువంటి కోట్ల కొలది మహావీర గణములను పరమేశ్వరుడు అతనితో కూడా పంపించాడు ఆ వీరభద్రుడితో.
కుతూహలములతో కూడి ప్రబల వీరులైనటువంటి ప్రమదగణములు వీరభద్రునికి ముందు భాగమున అలాగే వెనక భాగంలో కూడా నడుస్తూ ఉన్నారు. వీరభద్రునితో కూడినటువంటి మృత్యువునకు కూడా మృత్యువైనటువంటి రుద్ర భగవాని యొక్క లక్షల మంది ఆ శివగణముల యొక్క స్వరూపము కూడా రుద్రునితో సమానమై ఉన్నది. ఆ గణములతో మహాత్ముడైనటువంటి వీరభద్రుడు భగవానుడైనటువంటి శివునితో సమానంగా వేషభూషణను ధరించి రథాన్ని అధిరోహించి అలా రథారూఢుడై ఆ దక్ష యజ్ఞ మండపానికి బయలుదేరాడు ఒక యాత్రగా. ఆయనకు 1000 భుజములున్నాయి. శరీరానికి నాగరాజు చుట్టుకుని ఉన్నాడు. వీరభద్రుడు గొప్ప బలశాలియే భయంకరంగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క రథము మిక్కిలి విశాలంగా ఉన్నది. 10,000 సింహములు ప్రయత్నపూర్వకంగా ఆ రథాన్ని లాగుతూ ఉన్నాయి. అలాగే లెక్కకు మించినటువంటి బలశాలులైనటువంటి సింహములు, శార్దూలములు, మొసళ్ళు, మత్స్యములు, వేలకొలదిగా ఏనుగులు రథము యొక్క పార్శ్వభాగమును రక్షిస్తూ ఉన్నాయి. అంటే ఇటు అటు కూడా అని అర్థం. అలాగే కాళి, కాత్యాయని, ఈశాని, చాముండ, ముండమర్దిని, భద్రకాళి, భద్ర, త్వరిత, వైష్ణవి అనేటువంటి ఈ యొక్క నవదుర్గలతో కూడా సమస్త భూతలములతో కూడా మహాకాళి ఆ దక్షయజ్ఞం యొక్క వినాశనమునకు బయలుదేరి ఢాకిని, శాకిని, భూత, ప్రమథ, గుహ్యక, కుష్మాండ, పర్పట, చటక, బ్రహ్మరాక్షస, భైరవ, క్షేత్రపాలాది వీరులు అందరూ కూడా అలా భగవానుని యొక్క శివుని యొక్క ఆజ్ఞను పాలించడం కోసం, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడం కోసం వెంటనే అక్కడి నుండి బయలువెళ్ళారు. వీరే కాకుండా 64 గణంబులతో యోగుల యొక్క మండలం కూడా క్రోధావేశములతో ఆ దక్షిణ యొక్క యజ్ఞమును నశింపజేయాలనేటువంటి ఉద్దేశంతో అతడి నుండి ప్రస్థానమయ్యారు. ఇలా కోట్ల కొద్దీ కూడా ఆ శివగణములు వివిధములైనటువంటి గణాధీశులు ఈ వీరభద్రస్వామి యొక్క వెంట నడుస్తూ వెళ్ళారు. అప్పుడు భేరుల యొక్క గంభీర ధ్వనులు మరుగుతున్నాయి. అలా అనేక రకములైనటువంటి శబ్దములను చేసేటువంటి శంఖనాదాలు కూడా మారుమ్రోగుతున్నాయి అని బ్రహ్మదేవుడు అంటున్నాడు. నారద మహాముని, సేనతో కూడి వీరభద్రుడు యాత్ర చేసేటువంటి సమయంలో విజయాన్ని కలిగించేటువంటి శుభశకనములన్నీ కూడా ఎన్నయో కలిగాయి. ఈ విధంగా ప్రమదగణ సమేతుడైనటువంటి ఆ శివుని యొక్క ఆజ్ఞతో బయలుదేరినటువంటి వీరభద్రుడు అతను బయలు వెడలినప్పుడు అతడు దక్షునకు దేవతలకు కూడా అనేకమైనటువంటి అశుభ లక్షణములు కనిపిస్తున్నాయి. కాబట్టి ఓ నారద మునీంద్ర దేవర్షి, యజ్ఞ విధ్వంస సూచకములైనటువంటి వివిధ ఉత్పాతములు అక్కడ ప్రకటితములవుతున్నాయి. అలా దక్షిణ యొక్క ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ తొడ కూడా అదురుతూ ఉన్నాయి. నాయనా ఓ నారద, ఆ దక్షిణ యొక్క వామాంగం అదురుతుందుట సర్వదా అశుభ సూచకంగా గోచరించింది. నానా విధములైనటువంటి కష్టములు కలిగించేటువంటి సూచనలు ఇస్తున్నాయి. అప్పుడు దక్షిణ యొక్క యజ్ఞశాల యందలి భూమి అలా కంపిస్తూ ఉందిట. దక్షిణకు మధ్యాహ్న సమయమున పట్టపగలే అద్భుతమైనటువంటి నక్షత్రాలు కనిపించాయి. దిశలన్నీ కూడా మణిలములయ్యాయి. సూర్యమండలము వెలవలపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నది. దానిలో వేల కొలది కూడా వృత్తములు ఉన్నాయి. దాని వలన అది అతి భయంకరంగా తోస్తుంది దక్షుడికి. అలా విద్యుత్తు అగ్నితో సమానమై దీప్తివంతములైనటువంటి తారలు విరిగి విరిగి పడిపోతున్నాయి. ఇంకా కూడా అనేక రకములైనటువంటి భయంకరమైనటువంటి అపశకునములు కలిగి ఆ యొక్క దక్షునికి భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. అంతేకాదు, ఈ మధ్యలో ఆకాశవాణి ప్రకటితమై సకల దేవతలకు కూడా విశేషంగా ఆ దక్షునకు ఆ ఆకాశవాణి తన యొక్క వాణిని వినిపించడం కోసం కుతూహలంగా ఉత్సాహపడుతూ అంతటా ఆకాశవాణి పలికింది, ఓ దక్ష, నేడు నీ జన్మ ధిక్కరించిందయింది. నీవు మహామూర్ఖుడవు, పాపాత్ముడు, భగవంతుడైనటువంటి హరుని ద్వారా ఎవరును కూడా ఆపలేనటువంటి గొప్ప దుఃఖం నీకు ప్రాప్తమగునుగాక. ఇప్పుడు ఇచ్చటి నుండి నీ యొక్క ఆహాకారములు ఆర్తనాదములు కూడా ఎవరికీ వినిపించవు. నీవు శివనింద చేయడమే కాదు, ఆ నీ కుమార్తె అయినటువంటి సతీదేవి ఆ యొక్క యోగాగ్ని చేత శరీరం దహింపజేసుకున్నట్టుగా నీవు కారణభూతుడు అయ్యావు. ఈ యజ్ఞమనము ఎవరెవరైతే స్థితులై ఉన్నారో వారందరూ కూడా మూర్ఖ దేవతలు కాబట్టి ఆ మూర్ఖ దేవతలకు కూడా చెప్పరానంత దుఃఖం కలుగుతుంది, ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు అని చెబుతూ బ్రహ్మదేవుడు మరలా నారద మునీంద్రుడితో అంటున్నాడు. ఆకాశవాణి యొక్క మాటలను విన్నటువంటి ఇంతకు మునుపు కలిగినటువంటి అశుభ సూచకములు, ఆ అశుభ సూచకమైనటువంటి లక్షణములను చూచి దక్షుడు ఇతర దేవతలు కూడా మిక్కిలి భయభ్రాంతులకు లోనయ్యారు. అప్పుడు దక్షుడు మిక్కిలిగా మనోవ్యాకులతను చెంది మనస్సును కలచెందిన వాడై కంపింపసాగాడు. భయభ్రాంతులకు గురవడమే కాదు, మనోవ్యాకులత చెంది అతను ఇలా కంపిస్తూ ఉన్నాడు. అంతటా అతడు భయంతో ధైర్యాన్ని కోల్పోయి సొమ్మసిల్లి పడిపోయాడు. తన ప్రభువు లక్ష్మీపతి అయినటువంటి విష్ణు భగవాన్ని మాత్రమే శరణు తెచ్చాడు. స్వజన వత్సలుడు దేవాది దేవుడు అయినటువంటి విష్ణు భగవానికి నమస్కరించాడు, ప్రణమిల్లి స్తుతింపజేశాడు. అంతటా తన ప్రభు అయినటువంటి విష్ణుమూర్తిని ప్రార్థన చేశాడని ఈ రోజున మనకి శివపురాణం ద్వారా తెలియబడుతోందని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. సచ్చిదానందరూపాయ ఉమాకాంతాయ మంగళం. సచ్చిదానందరూపాయ ఉమామహేశ్వరాయ దివ్యమంగళ మంగళం. శూలిం గిరీశ రజనీశ కళావతంస కంస ప్రణాశన సనాతన కేశినాశ భర్గ త్రినేత్ర భవ భూతపదే పురారే త్వాజ్ఞాభటాయ ఇతి సంతతమామనంతి స్థానో త్రిలోచన పినాకధర స్మరారే కృష్ణ అనిరుద్ధ కమలాకర కల్మషారే విశ్వేశ్వర త్రిపదగాద్ర జటాకలాప త్వాజ్ఞాభటాయ ఇతి సంతతమామనంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాంగ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.